అది అయిపోయింది కదండి మనిషి సిఏ గారినిచ్చి ఆయన తిప్పుతున్నాం కదా పొద్దున్న ఆరున్నర ఏడు సమయంలో మనకు సమాచారం వచ్చింది వెంటనే మనం స్పందించాం అది అధికారిని ఆయనకి రక్షణ ఇచ్చి మొత్తం ఆయన అంతా ఆరు పంచాయతీలు స్వేచ్ఛగా తిరగటానికి మనం ఏర్పాటు చేస్తాం అది ఇంకా పూర్తి వివరాలు నా లేవండి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది నేను ఇప్పుడు వచ్చిన కాడి నుంచి పత్రిక మిత్రులందరూ కూడా నన్ను చుట్టుముట్టారు నేను ఇంకా దాని పూర్తి వివరాలు తీసుకోవాల్సి ఉంది అందరినే చేసేవండి టిడిపి వాళ్ళని సబ్సెంట్ గా చేసాం అలాగే టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి ఎవరైతే పులివెందుల పట్నం ఓటర్ ఉన్నారో వారిని కూడా మనం ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవడం జరిగింది ఎవరండి నేను అలాగే టీడీపీ వాళ్ళని కూడా చేశాం కదా ఎవరైతే ఈ యొక్క ఆరు పంచాయతీలో ఓటర్లు కాని వారు ఉన్నారో వాళ్ళు ఏ విధంగా అయినా ఓటర్లను ప్రభావితం చేయకుండా ఉండే ఉండే విధంగా మనం ముందస్తు చర్యలు తీసుకురాండి ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయి ఉండొచ్చు